నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము పుంగనూరు ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే ఈ సంత జరుగుతుంది. పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువ హెచ్ఎఫ్, జెర్సీ, అలాగే పుంగనూరు ఆవులు కానీ దూడలు కానీ పుంగనూరు ఆవులు దూడలు వస్తాయి. దాని తర్వాత ఎద్దులు కానీ వస్తాయండి. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దాము. ఇది అడ్రస్ కానీ Punganur market yard, tomato market yard ఉంది కదండి, దాని పక్కన ఈ సంత అయితే జరుగుతుంది. మార్కెట్ యార్డ్లోనే సంత జరుగుతుంది. పుంగనూరు, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దాము. దాంతోపాటు మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి సేల్ చేస్తున్నామండి. అవి కానీ ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఆవుల రేట్లు చూద్దాము. నా ఎట్లా చెప్పినారు నా ఇవి? ఇది ఎంత చెప్తున్నారు?
డెబ్బై ఐదు తల.
ఒక్కోటి డెబ్బై ఐదు వేల.
డెబ్బై ఐదు వేలు.
ఇది క్రాస్ అన్న? అయితే హెచ్ఎఫ్ క్రాసా? ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయన్నా?
ఇది తొమ్మిది పది ఇస్తుంది.
తొమ్మిది పది ఇస్తుంది.
చెప్పు తమ్మలపల్లికి వస్తారు.
ఇప్పుడు ఎన్ని రోజులు అయినచ్చు? ఇంకా నెల పడుతుంది.
ఇది నెల పడుతుంది.
సెకండ్ లాక్టేషనా?
సెకండ్ లాక్టేషన్ అది ఫస్ట్.
అవతలది ఎంత అంటే ఫస్ట్ లాక్టేషన్. ఇది హెచ్ఎఫ్ అంటే హెచ్ఎఫ్ ఫస్ట్ లాక్టేషన్. ఇది ఎంత ఎన్ని రోజులు అయినచ్చన్నా?
ఇది నెల పడుతుంది.
ఇది నెల పడుతుందా? నెల. ధర ఎంతనా ఇది?
ఇది అరవై ఐదు,
అవతలది డెబ్బయా?
డెబ్బై, ఇది ఎనభై ఐదు.
ఇదినా ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది ఓలిస్టన్ కిందికి వస్తుందా?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ఏనా? అంటే కొమ్ములు లేకుంటే ఓలిస్టన్
అట్లాగా హోలిస్టన్ లాస్ట్.
లాస్ట్దా ఓలిస్టన్ బ్లాక్ అదే.
అది ఇది హెచ్ఎఫ్. నలుపు తెలుపు ఉంటే హెచ్ఎఫ్.
అవునులే అవును. అదే అదే ఏం చెప్తున్నాను, ఇది హెచ్ఎఫ్.
అది హెచ్ఎఫ్ క్రాస్.
ఇది ఎంత చెప్తున్నా?
అరవై చెప్తాను.
అరవై వేలు. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఉండొచ్చునా? మూడో ఈత.
ఏడు ఎనిమిది పెడుతున్నాం.
ఏడు ఎనిమిది. సరేనా, thanks. పుంగనూరు సంతలో ఎద్దులుగానే ఉంటాయండి, చూడొచ్చు. ఈ జత ఎంత చెప్తారో అడుగుదాం. నా ఎంత చెప్తున్నా ఈ జత ఎద్దులు? లక్ష యాభై వేలు. లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారంటండి, చూడొచ్చు. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు జత ఎద్దులు, లక్ష యాభై వేలు ధర. అవినా అవతలవినా అన్నా? అవ ఒకటి లక్ష అరవై, కొంచెం అట్లనా? లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారంటండి. ఈ విధంగా పుంగనూరు సంతలో ఎద్దులు అయితే ధరలు అయితే ఉన్నాయి. ఎంత నా జెర్సీ ఆవా? ఎంత చెప్తున్నా? ఎంత
మాది కాదప్పా, మేము చూస్తున్నాము.
చూస్తున్నారా? ఎంత చెప్పినాడట?
ఏం ఇంకా ఏం అడగల.
చెక్ చేసుకుంటున్నారా? ఎన్నో ఈత ఉండొచ్చు అన్న
ఓయ్,
ఎవరన్నా? జెర్సీ కిందికి వస్తుంది. జెర్సీ కదన్నా ఇది? జెర్సీ
జెర్సీ కాదు ఇది. ఒళ్ళంతా ఎట్లా ఉన్నది, ఎట్లా ఉంది?
ఎట్లా చెప్తేనా?
ఒళ్ళంతా ఎట్లా ఉన్నది, ఎట్లా?
యాభై చెప్తాన్నాడు.
యాభై.
ఏం అది ఉంటే ఏమి గిని అట్లా చెడ్డది ఏమి లేదు గిని. ఆహా. ఆ ఒళ్ళంతా చుక్కల మాదిరి ఉంది అంటే.
నా ఎంత చెప్పినా?
ఇది ఎనభై వేలు చెప్తాను.
ఎనభై వేలు అయితే చెప్పినారండి. ఎయిటీ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుంది?
నా రెండో ఈత, పూటకు పది లీటర్లు ఇస్తుంది ఈతకి.
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. ఒక రోజు ఎక్కి ఇరవై లీటర్లు పెట్టుకో.
ఇరవై లీటర్లు. ఇంకో వారం రోజులు ఉంది ఈయన.
అంటే ఇప్పుడు వారంలో ఇంతదే. ఎన్ని పళ్ళతో ఉందన్న?
నా కళ్ళు
కళ్ళు పళ్ళు. యావరేజ్ ఒక పద్దెనిమిది లీటర్లు పెట్టుకోవచ్చు. ఒక ఇరవై లీటర్లు వస్తుంది.
ఇరవై లీటర్లు వస్తుంది, ఇరవై పైన వస్తుంది. ఇరవై అనే తక్కువ చెప్తాను.
ఇరవై అని అవును, ఇరవై పైన అయితే వస్తుంది. ఇరవై లీటర్లు అయితే చెప్తున్నాను. చూడొచ్చు. అది నా కొంచెం క్రాసా అదే?
నా అవునా,
అదే హెచ్ఎఫ్లో. ఇది ఎంత చెప్పారు?
నా ఇది అరవై వేలు చెప్తాను.
అరవై వేలు అయితే చెప్ప సిక్స్ సిక్స్టీ థౌజండ్ అయితే చెప్ప.
అరవై.
ఇది ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయినా?
అది రెండో ఈత. రోజు మీద పదహైదు లీటర్లు పాలు పిండుకోవచ్చు. కొంచెం ముందరకు పోతారు.
రోజు మీద రోజు మీద పదహైదు లీటర్లు.
పదహైదు లీటర్లు, ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు పక్కా వస్తుంది.
అవునులే. లాస్ట్ ఏం రేట్ అవుతుందన్న?
నా ఇది లాస్ట్ యాభై ఐదు,
యాభై ఐదు వరకు.
యాభై కెనుకో ముందు వస్తే ఇచ్చేస్తాను.
యాభైకి వెనుక ముందు అయితే వచ్చింది. రైట్ నా, thanks. Jersey అయితే పెద్ద సైజ్ జెర్సీ అయితే ఉందండి, చూడొచ్చు. అవును,
యావే లాక్ ఎన్ని అడుగులు వస్తాయి ఇప్పుడు?
జెర్సీ అయితే ఉందని పెద్ద సైజ్ హెవీ సైజ్ జెర్సీ అయితే ఉంది. నా ఎంత చెప్తున్నారు అయితే?
ఎనభై రెండు చెప్తాను.
ఎయిటీ ఎనభై రెండు వేలు.
ఎనభై రెండు వేలు. ఇప్పుడు ఎనిమిది ఎనిమిది ఉంది సోమవారం నాడు.
సోమవారం ఈనింది. ఎనిమిది ఎనిమిది
ఆదివారం నైట్, సోమవారం
ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు.
పదహారు లీటర్లు. ఐదు
పై దూడనా? దూడ ఉందా ఈయన అక్కడ చెట్టు కట్టేసి. ఎన్నో ఈత ఉండొచ్చు?
Second
Second lactation. Jersey
red
red అన్నా? రెడ్ అండ్ అంటండి. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అయితే చెప్తున్నారు. ఈ జెర్సీనా? ఈ జెర్సీ ఇది ఎంత చెప్ ఇది యాభై యాభై ఆరు వేల ఆరు ఆరు పన్నెండు లీటర్లు పాలు అయితే పై దూడ.
యాభై ఆరు వేలు చెప్తాను. ఆరు ఆరు ఉంది. అది ఐదు
ఇది ఎన్ని రోజులైనా ఈయన?
వారం అయిపోయింది.
వారం అయిపోయింది. ఇప్పుడు డైరీకి వేసుకోవచ్చా పాలు? పాలు డైరీ చెక్ చేసుకొని డైరీకి వేసుకోవచ్చు కదా.
పాలు చెక్ చేసుకోవచ్చు. వేసుకో.
మామూలు జున్ను పాలు ఎన్ని నాలుగు రోజులు ఉంటాయా?
ఇప్పుడు ఆరు ఉంది, వారం అయింది.
అవునులే, సరేనా, thanks. పుంగనూరు ఆవులు అయితే ఉన్నాయి, క్వాలిటీ ఆవులు అయితే ఉంటాయి. ఏనా ఎంత చెప్పినావు?
నాలుగు రెండు లక్షలు చెప్పాను టోటల్గా.
నాలుగు రెండు లక్షలు చెప్పాను.
ఒక మేలు, మూడు ఫిమేల్.
యాది మేలు? మేలు యాదినా?
మేలు ఇది, ఆ లాస్ట్ ఉండేది.
అది మేలా?
ఇవి మూడు ఫిమేల్.
ఈ మూడు ఫీమేల్, నాలుగు కలిసి రెండు లక్షలు చెప్.
రెండు లక్షలు.
ఎంత వయసు ఎంత ఉంటుందన్నా వీటికి?
నా ఇవి మేలు ఫిమేల్ జోడు ఒకటిన్నర సంవత్సరము. ఆ వైట్ సంవత్సరం, ఈ రెడ్ ఒక సంవత్సరం వయసు అన్న.
అవునులే, సంవత్సరంన్నర సంవత్సరం. పుంగనూరు సంతలో పుంగనూరు ఆవులు అయితే చూడొచ్చండి. మనకి పుంగనూరు క్వాలిటీ ఆవులు అయితే. అవినా? అవి అవి అవి
వద్దులే, ఈ నాలుగు సార్లు నీట్.
సరే, రైట్. మరి చెప్పనా మీది?
Nine one six zero one four eight nine five
Nine one six zero one four eight nine five four.
Guruswamy.
Guruswamy. పుంగనూరేనా మీ?
Punganur local ten kilometre.
Punganur local ten కిలోమీటర్లు అండి.